ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుంది ఏపీ ప్రభుత్వ వ్యవహార శైలి. విమానాశ్రయాల పేరిట ప్రభుత్వం చేస్తున్న హడావిడి అంతా ఇంతా కాదు. విమానాశ్రయాలు కట్టడం ఆహ్వానించదగ్గ విషయమే, కానీ సాధారణ ప్రజలున్న చోట వేల కోట్లతో కట్టడం అవసరమా? ఆ నిధులతో ప్రజల జీవితాలు బాగుపడే ప్రాజెక్టులు నిర్మించవచ్చు కదా అనేది సామాన్యుల మదిలో మెదులుతున్న ప్రశ్న. కూటమి అధికారంలోకి వచ్చి ఏడు నెలలవుతోంది. ప్రజల జీవితాలను మెరుగుపరిచే ఏ పథకం కూడా ఇంకా ప్రారంభం కాలేదు. కానీ జిల్లాకో విమానాశ్రయం అంటూ తెగ హడావిడి చేస్తున్నారు. ప్రజల్లో అసహనానికి ఇదొక కారణమవుతోంది. చిత్తూరు జిల్లా కుప్పం, శ్రీకాకుళం, పల్నాడు జిల్లా నాగార్జున సాగర్, కాకినాడ జిల్లా తుని, అన్నవరం, పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం, ప్రకాశం జిల్లా ఒంగోలు, నెల్లూరు జిల్లా దగదర్తిలో విమానాశ్రయాల ఏర్పాటుకు కసరత్తు ప్రారంభమైంది. మొత్తం ఏడు విమానాశ్రయాలను ఏర్పాటు చేస్తామని సీఎం చంద్రబాబు చెబుతున్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి సమీక్షలు కూడా జరుపుతున్నారు. తాజాగా airport అథారిటీ అధికారులతో సమీక్షించారు. రాష్ట్రానికి విమానాశ్రయాలు ఇప్పటికే ఉన్నాయి. ప్రధాన నగరాల్లో ఏర్పాటు చేస్తే సరిపోతుంది. లేకుంటే ఉన్న వాటిని అభివృద్ధి చేస్తే ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉంటుంది. కానీ వేల కోట్ల రూపాయలతో కొత్తగా విమానాశ్రయాలు ఏర్పాటు చేయడంపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి పనులు పూర్తి చేయాలని భావిస్తున్నారు. కానీ అక్కడకు వంద కిలోమీటర్ల దూరంలోనే శ్రీకాకుళం జిల్లాలో airport ఏర్పాటు చేస్తామని చెప్తుండటంపై ఉత్తరాంధ్ర వాసులు పెదవి విరుస్తున్నారు. ఎయిర్పోర్ట్ల నిర్మాణానికి వేల ఎకరాల్లో భూములు అవసరం. దీంతో ఎక్కడ బలవంతంగా భూములు సేకరిస్తారని ఆందోళనతో ఉన్నారు అక్కడ రైతులు. శ్రీకాకుళం జిల్లాలో విమానాశ్రయ నిర్మాణానికి సర్వే పూర్తయిందని ప్రభుత్వం చెప్తోంది. రెండు దశల్లో పదమూడు వందల ఎనభై మూడు ఎకరాల్లో నిర్మించదలబెట్టారు. అయితే వజ్రపుత్తూరు మండలంలో నిర్మించాలని భావించారు. రైతుల నుంచి వ్యతిరేకత రావడంతో సోంపేట బీల ప్రాంతంలో ఏర్పాటుకు సిద్ధపడుతున్నారు. నెల్లూరు జిల్లా దగదర్తిలో పదమూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల్లో విమానాశ్రయ నిర్మాణానికి నిర్ణయించారు. ఒంగోలు విమానాశ్రయ నిర్మాణానికి ఆరు వందల యాభై ఏడు ఎకరాలను ప్రభుత్వం గుర్తించింది. పల్నాడు జిల్లా నాగార్జున సాగర్లో పదహారు వందల డెబ్బై ఎకరాలు, తాడేపల్లిగూడెంలో పదకొండు వందల ఇరవై మూడు, తుని అన్నవరం విమానాశ్రయానికి ఏడు వందల యాభై ఏడు ఎకరాలు గుర్తించినట్లు చెప్తోంది. కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులు సమకూరుతుండడం వల్లే రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తుందన్న ప్రచారం జరుగుతోంది. విమానాశ్రయాల నిర్మాణం హర్షించదగ్గదే, కానీ అదే సమయంలో వెనుకబడిన ప్రాంతాల్లో అవసరమా? ఇతరత్రా రూపాల్లో అక్కడ రవాణా సౌకర్యం మెరుగుపరచవచ్చు కదా, ప్రధానంగా రైల్వే స్టేషన్లను ఆధునీకరించవచ్చు కదా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కానీ ప్రభుత్వ తీరు చూస్తుంటే మాత్రం ఈ నాలుగేళ్ల పాటు విమానాశ్రయాల హడావిడితో ముందుకు కదిలే పరిస్థితి కనిపిస్తోంది.